Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగు గంగ జలాశయంలో గేటును ఎత్తి నీటిని దిగువకు విడుదల. కుందు నది ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న జిల్లా అధికారులు. నంద్యాలలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్డు సేఫ్టీపై అవగాహన కల్పించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా. విజయవంతమైన ప్రాంతీయ వైద్య విజ్ఞానిక సదస్సును ప్రారంభించిన ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్. నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు ప్రత్యేక చర్యలు. చెడు నడత కలిగిన షీట్ హోల్డర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చామన్న సిఐ ఇస్మాయిల్. నంద్యాల కుందు నది బ్రిడ్జిలో వరద నీరు పెరగడంతో భయానికి లోనవుతున్న ప్రజలు. అధ్వాన స్థితిలో బ్రిడ్జి, ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. నంద్యాలలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేద్దాం, భారతీయ జనతా పార్టీ నాయకుల వెల్లడి. నంద్యాలలోని జమీయత్ ఉలమా జనరల్ సెక్రటరీ ముఫ్తీ గులాం ముస్తఫా ప్రజలకు రాబోయే రోజుల్లో మరిన్ని సేవాకరం చేద్దామని వెల్లడి. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్. తెలుగు గంగా జలాశయం నుంచి అధికారులు మరో గేటును ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. మొత్తం నాలుగు స్పిల్వే గేట్ల ద్వారా ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని గాలేరు నదిలోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలోకి బనకచర్ల సముదాయం నుంచి పన్నెండు వేల క్యూసెక్కుల నీరు జలాశయంలోకి వచ్చి చేరుతోంది. జలాశయం నుంచి మెయిన్ కెనాల్ ద్వారా ఐదు వేలు, స్పిల్వే ద్వారా ఎనిమిది వేలు, కుడి తూము ద్వారా అరవై, ఎడమ తూము ద్వారా ముప్పై, నంద్యాల తాగునీటి కోసం ఇరవై క్యూసెక్కుల చొప్పున మొత్తం పదమూడు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా నీరు భారీగా పెరగడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ శ్రీనివాసులు లోతట్టు ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. కుందునది, మద్దిలేరు వాగు ప్రాంతాలలో నివాసం ఉంటున్న ప్రజలకు తహసీల్దార్ కుందు నదికి నీరు పెరిగే అవకాశం ఉందని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా మీకు ఏ అవసరం వచ్చినా కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని తెలిపారు.
ఈ మధ్యకాలంలో నంద్యాల పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వలన కుందు పరివాహక ప్రాంతం ఉమ్మడి కుందు నదికి పద్దెనిమిది వేల క్యూసెక్ల నీళ్లు దిగువ ప్రాంతానికి విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా కుందు పరివాహక ప్రాంతమైన నంద్యాల, హరిజనవాడ, బయటిపేట, కుందు పరివాహక ప్రాంతాలన్నింటినీ కూడా అప్ర అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ సంబంధిత విఆర్ఓలను, డబ్ల్యూఆర్ఎస్లను కూడా సన్నద్ధం చేయడం జరిగింది. సన్నద్ధ సన్నద్ధం చేసి అందులో భాగంగా అక్కడ విఆర్ అక్కడ ప్రజలను కూడా అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల నుంచి మెట్ట ప్రాంత ఎత్తు పల్ల ప్రాంతాలకు వచ్చి తెరవ ఉండవలసిందిగా తెలియజేయడం సూచన ఇవ్వడం జరిగింది. ఈ నీటి ప్రవాహంలో భాగంగా ఏదైనా ఇబ్బందులు కలిగితే కూడా తహసీల్దార్ కార్యాలయంలో మన హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ కూడా సమాచారం అందించవలసిందిగా తెలియజేస్తున్నాము.
నంద్యాల పట్టణంలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్డు సేఫ్టీపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ మల్లికార్జున గుప్తా రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించాలన్న కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ మరియు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్ సూచనలతో నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా నంద్యాల పట్టణ కేంద్రంలో ముఖ్యమైన కూడళ్ల వద్ద డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరించడంతో పాటు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ మోటార్ సైకిల్పై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించే వారు సీటు బెల్ట్ ధరించడం, డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఉపయోగించకూడదని, వేగ పరిమితి పాటించడం, ట్రాఫిక్ సంకేతాలను గౌరవించడం, వాటిని పాటించడం వంటివి ముఖ్యమైన రహదారి భద్రతా నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనం నడపడం, మైనర్ డ్రైవింగ్, ఓవర్లోడింగ్ వంటి చట్ట విరుద్ధ చర్యలపై చట్టపరమైన చర్యలు మరియు జరిమానాలు ఎలా ఉంటాయో వివరించారు.
కానిస్టేబుల్స్ ఉంటారు, మొబైల్ పార్టీ ఉంటుంది. కంపల్సరీ మీకు ఫోటోలు కొట్టి మీ చలాన్లు అప్లోడ్ చేస్తారు. మీకు ఒక సెల్ ఫోన్ డ్రైవింగ్ మా పదహైదు వందలు ప్లస్ హెల్మెట్ పెట్టుకోవడానికి వెయ్యి రూపాయలు, అంటే రెండు వేల చేస్తాము. కానీ మీరు నిర్లక్ష్యంగా బండి నడుపుతున్నారు, కొద్దిగా ఓపిక కూడా ఉండడం లేదు. ఒక రెండు నిమిషాలు ఓపిక ఉంటే బండి క్లియర్ వెళ్ళిపోతుంది. కానీ ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ఆటో డ్రైవర్లు కూడా ఎన్నోసార్లు చెప్పాము, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఆటో నడిపినా మోటార్ సైకిల్ నడిపినా కూడా ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది, మీరు తెలుసుకోవాలా. చూడండి, మేము ఎంతో కష్టపడి మీకోసము ఇవన్నీ తయారు చేసి అన్ని అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం మేము. మీరు కనీసము పోలీసు వాళ్ళు చెప్పిన దాంట్లో వంద శాతం పూర్తిగా పాటించకపోయినా కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటించినా కూడా మీరు ఈ రోడ్డు సేఫ్టీలో మీరు పార్టిసిపేట్ చేసి మీరు ఇతరుల ప్రాణాలు కాపాడినట్లు అవుతుంది. తర్వాత మిమ్మల్ని కూడా మీరు కాపాడుకున్నట్లు ఉంటుంది. కానీ తల్లిదండ్రులు ఎంతో నిర్లక్ష్యంగా పిల్లలకు బండ్లు ఇవ్వద్దంటే కూడా వినటం లేదు. బండ్లు ఇస్తా ఉన్నారు, విచ్చలవిడిగా బండ్లు నడుపుతా ఉన్నారు, triple riding, cell phone driving, without helmet ఇవన్నీ చేస్తా ఉన్నారు. ప్రతి నెల నంద్యాల జిల్లాలో ప్రతి నెల ముప్పై మంది చనిపోతున్నారు, ముప్పై నుంచి ముప్పై రెండు మంది.
మన కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో డిఐజీ గారు ఇచ్చిన శనివారం ప్రోగ్రాం మేరకు ఈరోజు శ్రీనివాస సెంటర్లో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం క్రియేట్ చేయడం అయింది. దీంట్లో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, తర్వాత ఆటో డ్రైవర్లు కూడా ఓవర్లోడ్ పోకూడదు, లైసెన్స్ కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ. తర్వాత ఆటో డ్రైవర్లు స్కూల్ బస్సుల గురించి వాళ్లకు ఇంతకు ముందు కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అదే అదే దాంట్లో భాగంగా ఈ శనివారం శ్రీనివాస సెంటర్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని వలన ప్రజల్లో కొద్దిగా మార్పులు వస్తే ఈ ప్రమాదాలు జరిగే జరిగే అవకాశం తగ్గుతుంది. కాబట్టి ఈ ఈ ప్రజల్లో అవేర్నెస్ క్యాంప్ కలగజేయడానికి వినూత్నంగా ఈ ప్రోగ్రామ్ ఇట్లా పబ్లిక్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది ప్రతి శనివారము నంద్యాల టౌన్ లో ఒక్కొక్క జంక్షన్ లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఇది మనము ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అనేది వెళ్తుంది కాబట్టి ఈ విధంగా పబ్లిక్ లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు అదే విధంగా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. దీని వలన ప్రజలలో కొద్దిగైనా మార్పు వచ్చి రోడ్డు భద్రతా విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణాలు సురక్షితంగా ఉంటాయని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున నంద్యాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మేము ఇచ్చిన సూచనలు తప్పక పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Indian Medical Association, Andhra Pradesh Medical Council సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో స్థానిక సౌజన్య కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఒకరోజు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు విజయవంతమైంది. ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర medical council chairman doctor Sriharirao విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సు ప్రారంభించారు. తొలుత భారత వైద్య పితామహుడు డాక్టర్ బిసి రాయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ వైద్యులు వైద్య రంగంలో వస్తున్న నూతన పరిణామాలపై నిత్యం అవగాహన పెంచుకోవడం ఉండడం చాలా అవసరమని, తద్వారా ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలను అందించడానికి ఇది దోహదం చేస్తుందని అన్నారు.
Another fifteen days, another Sir. Sir. Now, I would like to invite Doctor C. Rao sir, Chairman, A P Medical Council and also past National
Presiding officer and our state president, I M A Doctor G. Best, and uh, the Visionary Sharma and Doctor Balaraju, Design Leader, Tyagaraja Reddy sir, Sai Prasad sir, Ashok garu, Balamuddaiah garu, and the dignitaries, mainly that uh, Panchapandavalu is the behind this function, uh, chairman, and I am indeed very happy to participate this uh, zonal C M E in the learning. A vibrant branch of our A P state. And uh, Ravi Prasad garu before and uh, our Vijay Bhaskar and on the request of our Nandyala, we accepted our A P Bill Council for doing the collaboration with the A P. The knowledge informed the report from our doctor, then it is percolated into the and regarding credit hours, actually one credit hours, thirty credit hours per five years it is required, six credit hours per year. Recently, we raised in the A P Medical Council credit points to sixty-five to seventy years, that is fifty, fifty. Recently, we are organizing district level registration, renewals and re-registrations.
Nandyal జిల్లాలో నేరాల నివారణకు, చెడు నడత కలిగిన వ్యక్తుల ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మరియు సమాజంలో శాంతి భద్రతలను మెరుగుపరచడానికి నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పోలీసు అధికారులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ ఇస్మాయిల్, రౌడీలు, డీసీలు, కేడీ మరియు Suspect sheet హోల్డర్స్లను గుర్తించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కౌన్సిలింగ్లో వారికి సత్ప్రవర్తన మరియు చట్టపరమైన జీవన విధానాన్ని అవలంబించేలా సందేశం అందజేశారు. భవిష్యత్తులో నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వారిని హెచ్చరించారు. మరలా మరలా నేరాలను పునరావృతం చేసే వారిపై మరింత కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. చెడు నడత కలిగిన వారి యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చేలా చేయడమే కాకుండా భవిష్యత్తులో సమాజానికి మంచి సేవలను అందించాలని వారికి అవగాహన కల్పించారు. ఇప్పటి వరకు నేర చరిత్ర గల వ్యక్తులు ఇకపై సమాజంలో మంచి పౌరులుగా మారాలని, న్యాయబద్ధమైన జీవన మార్గాన్ని అవలంబించాలని కోరారు. గతంలో చేసిన తప్పులను మరిచి భవిష్యత్తులో శాంతియుతంగా జీవించాలని సూచించారు. నిరంతరం పోలీసుల నిఘా కొనసాగించబడుతుందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నంద్యాల కుందు బ్రిడ్జిలో వరద నీరు నీరు పెరగడంతో ప్రజలు భయానికి లోనవుతున్నారు. నంద్యాల నుంచి నందమూరి నగర్ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళడానికి కుందు బ్రిడ్జి పైనే వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే బ్రిడ్జి గుంతలమయం కావడంతో ప్రమాదవశాత్తు కింద పడితే కుందుల పడాల్సిన పరిస్థితి నెలకొంది. సరైన సెక్యూరిటీ వాళ్ళు లేకపోవడంతో పాటు బ్రిడ్జి మొత్తం గుంతలపై కావడంతో వాహనదారులు ప్రాణాలు గుప్పెట్లో బ్రిడ్జిను పెట్టుకుని దాటవలసిన పరిస్థితి నెలకొంది. అయితే నూతన బ్రిడ్జి కోసం సీఎం చంద్రబాబు నాయుడు భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు నూతన బ్రిడ్జి పూర్తి కాకపోవడంతో ప్రజలు, వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతన బ్రిడ్జి పనులు త్వరగా పూర్తి చేస్తే బాగుంటుందని, కుందు నదిలో రోజురోజుకు వరదలు పెరుగుతున్నాయని, ఈ బ్రిడ్జిపైకి మీరు వస్తే రాకపోకలకు అంతరాయం కలుగుతుందని ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీసం బ్రిడ్జి పైన మరమ్మతులు చేయాలని ప్రజానీకం వ్యక్తం చేశారు.
రోడ్డు విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ నీళ్ళు ఎక్కువ వచ్చినాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. తాగిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు వీళ్ళు వచ్చినారంటే వాళ్ళు నీళ్ళల్లో పడి ఎక్కడ పోతారో ఏమో అర్థం కాని పరిస్థితి ఉంది. కానీ చూస్తే ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్తున్నారు, కానీ ఈ ప్రారంభానికి నోచుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా స్పందించి ప్రజల ఇబ్బందులు మీద దృష్టి పెట్టి రాజకీయాలను పక్కన పెట్టి ఈ రోడ్డు తొందరగా బ్రిడ్జిని మొదలు పెడితే బాగుంటుందని మా కోరిక.
ఓకేనా? ఆ, ప్రజలు ఈ బ్రిడ్జి మీద, నందమూరి నగర్ బ్రిడ్జి మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా గుంతలు ఉండడం వలన ఇప్పుడు నేను చూసినప్పుడు ఇద్దరు ముగ్గురు కింద పడినారు బైక్ మీద నుంచి. అలాగే నీటి ప్రవాహం కూడా ఎక్కువగా పెరిగింది. కొత్త బ్రిడ్జి కూడా తయారవుతుంది. అది ఇంకా తొందరగా తయారు కావాలని చెప్పి నంద్యాల ప్రజలైతేనేమి అందరూ ఆశిస్తా కోరుకుంటున్నాము. ఆ, తొందరగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి దీన్ని తొందరగా ఏర్పాటు చేసినట్టయితే ప్రజలకు ఎంతో కొంత మేలు చేసినట్టు ప్రయాణికులు కూడా రాత్రిపూట కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు మీద. దయచేసి దీన్ని ఏ, తె- ఆ, అధికారం దృష్టి దృష్టికి తీసుకెళ్లి ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీన్ని తొందరగా ని- ఆ, ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఆ, కోరుకుంటున్నాం.
నంద్యాలలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గురుబ్రహ్మం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తూము శివారెడ్డి, రామచంద్రారెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు ఫిరంగి బ్రహ్మయ్య తదితరులు మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాలలో జరిగే మాధవ పర్యటన విజయవంతం చేయాలని కోరారు. పర్యటన సందర్భంగా పట్టణంలో శోభాయాత్ర, సౌజన్య కళ్యాణ మండపం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
మన అధ్యక్షుల సభకు బీజేపీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు, రా బూత్ కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ విరివిగా పాల్గొని రేపు జరగబోయేటువంటి శోభాయాత్రలో మరియు సమావేశానికి అందరూ హాజరు కావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సభకు సభ మన శ్యామకాలువ దగ్గర ఫంక్షన్ హాల్ సౌజన్య ఫంక్షన్ హాల్ నందు సమావేశము ప్రతి ఒక్కరూ బీజేపీ కుటుంబ సభ్యులు కార్యకర్తలు అందరూ రావాలని చెప్పేసి నంద్యాల రూరల్ మండలాధ్యక్షుల తరపున నేను కోరుకుంటున్నాను.
నంద్యాల పట్టణంలోని జమీయత్ ఉలమా జనరల్ సెక్రటరీ ముఫ్తీ గులాం మస్తఫా గారి ఆధ్వర్యంలో మౌలానా అబ్దుల్ కలాం ఫంక్షన్ హాల్లో జమీయత్ ఉలేమా మెంబర్షిప్ నమోదు కార్యక్రమాన్ని బెంగళూరు జమీయత్ ఉలేమా కార్యదర్శి అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. ముఫ్తీ గులాం ముస్తఫా మాట్లాడుతూ పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాలు ప్రజలు నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఇద్రిస్, మౌలానా హుస్సేన్ అంబులెన్స్, మౌలానా ఖాలీకుర్ రెహమాన్ మరియు జమీయత్ ఉలేమా కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
रहीम। अल्हम्दुलिल्लाह, आज हमारे शहर नंदियाल मौलाना अबुल कलाम आज़ाद फंक्शन हॉल में जमीयत उलमाए हिंद की मेंबर साजी के ताल्लुक़ से और जमीयत उलमाए हिंद के मेंबरान और कारकुनान और उसमें हिस्सा लेने वाले तमाम हज़रात को जमा करके आगे किस तरह काम करना है और किस तरह मिलजुल कर रहना है और जमीयत उलमाए हिंद के काम को लेकर आगे बढ़ना है, इस सिलसिले में अल्हम्दुलिल्लाह हमारे आज का ये प्रोग्राम हुआ है। और हमारे दरमियान में रियासत कर्नाटक के जमीयत उलमाए हिंद के मेंबर और काम करने वा, काम सिखाने वाले हज़रत मौलाना मुफ्ती मोहम्मद सुहेल साहब क़ासमी दामत बरकातुहुम भी हमारे दरमियान में तशरीफ़ फरमा हैं और इलाक़ों का दौरा करते हुए हर जगह का जमीयत उलमाए हिंद का जायज़ा लेते हुए हमारे नंदियाल को आज पहुँचे हैं और यहाँ पर हमारी मेंबर साजी के ताल्लुक़ से बेहतरीन अंदाज में हमारी रहबरी फरमा रहे हैं।
నంద్యాల ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గతంలో పన్నెండు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తక్షణమే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చొరవ తీసుకుని పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, భవిష్యత్తులో వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వీరి సమస్యలపై రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు, సునీల్ సుంకయ్యలు అన్నారు. ఆదివారం శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో జిల్లా నిర్మాణ మహాసభ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరంలో కష్టపడి పనిచేసిన వేతనాలు విడుదల చేయకపోవడంతో ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకువచ్చినా ఫలితం లేని పరిస్థితి ఉందన్నారు. రాష్ట్రంలో పీఎఫ్, ఈఎస్ఐ లేకుండా వేతనాలు తీసుకుంటున్న ఉద్యోగులు వీరేనన్నారు. హెచ్ఆర్ పాలసీ లేని పరిస్థితి ఉందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్న వీరికి ఇబ్బందులు తప్పడం లేదన్నారు. ఎవరైనా వేతనం రావడం లేదని, కనీస సౌకర్యాలు అందడం లేదన్నారు. పనిచేసే చోట ప్రమాదంలో గురైతే హెల్త్ కార్డు లేని పరిస్థితి ఉందన్నారు. భవిష్యత్తులో వీరి సమస్యల పరిష్కారం ఆందోళన బాట పడుతున్నామని, తక్షణమే పన్నెండు వందల వేతనాలు విడుదల చేయాలని తెలిపారు.
పెద్ద పెద్దగా మనకంతా కూడా చెప్తా ఉన్నాడు. వాస్తవమే, చంద్రబాబు గారి ప్రకృతి వ్యవసాయాన్ని ముందరికి నడిపిస్తా ఉన్నాడు. అయితే నడిపించేటువంటి పరిస్థితుల్లో మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి, మేము ఇంకా మరింత ప్రోత్సాహకంగా మరింత ముందరికి వెళ్ళిపోయి ఈ వ్యవస్థలో ఈ దేశంలోనే రాష్ట్రంలో అగ్రగామిగా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా సీఎం గారికి చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికే దాదాపు పన్నెండు నెలల వేతనాలు లేవు. మనకి పూట గడవక అగమ్యగోచర పరిస్థితుల్లో ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు మల్యాల లిఫ్ట్ దగ్గరికి రావడం జరిగింది. మేము ఒకటే చెప్పాం, మేము పేద ఉద్యోగులు, మాకు పన్నెండు నెలలు వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి, ఖచ్చితంగా వేతనాలు విడుదల చేయండి. పీజీఆర్ఎస్ అప్లై చేస్తే దానికి సమాధానం చెప్పలేక ఈ రోజు రెండు నెలల వేతనాలు పెండింగ్ లో విడుదలైనటువంటిది వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news nine.